భీముడు సౌగంధిక పుష్పం కోసం వెళ్ళటం, ఆంజనేయుడు అడ్డుకోటం. పాండవులు అరణ్యవాసంలో ఉన్న రోజులు. ద్రౌపది ఒకరోజు అటవీ లోతుల్లో నడుస్తుండగా, ఒక అద్భుతమైన సువాసన గల సౌగంధిక పుష్పం ఆమె పాదాల దగ్గరికి వచ్చి పడుతుంది. దాని వాసనలో ఆమెలో అపూర్వమైన ఆనందం కలిగింది. ఆ పువ్వు ఎక్కడ ఉందో చూసి తెప్పించమని భీముడిని కోరింది. భీముడు ప్రయాణం ప్రారంభం. భీముడు సింహ గర్జనతో అడవిలోకి దూసుకెళ్తాడు. దారిలో ఏ రాక్షసుడైనా, ఏ ప్రాణికైనా ఎదురైనా అతని శౌర్యానికి ఎదురులేదు. ఆ పువ్వు గంధమాదన పర్వతంలో ఉందని గాలి నుంచి తెలిసి, అక్కడికి చేరుకుంటాడు. ఆంజనేయుడు అడ్డుపడటం. గంధమాదనానికి చేరే మార్గం ఒక పెద్ద పాత వృద్ధ వానరుడు తన తోకను చాచి అడ్డుపెడతాడు. భీముడు గట్టిగా, ఓ వానరా, దారి విడిచేయి, నేనే భీమసేనుడు అని చెప్పాడు. అప్పుడా వృద్ధ వానరుడు ప్రశాంతంగా, నేను వృద్ధుడ్ని బాబూ, నీకు కావాలంటే నా తోకను పక్కకు జరుపుకో, నాకు శక్తి లేదు అన్నాడు. భీముడి అపజయం. భీముడు నవ్వుతూ వానరుని తోక పట్టుకుని పక్కకు విసరాలనుకుంటాడు. కాని ఎంత లాగినా, ఎంత శక్తి పెట్టినా వానరుని తోక కదల్లేదు. భీముడు ఆశ్చర్యంతో చెమటలు పట్టి, చేతులు వణికిపోయాయి. తాను చేసిన గర్వం తగ్గిపోయి వినయంగా ఆ వానరుని అడిగాడు. ఆరె మహానుభావా, మీరు ఎవరు? ఆంజనేయుడి రూప దర్శనం. వానరుడు చిరునవ్వుతో, పుత్రా, నేను నీ అన్నయ్యనే అని చెప్పి దివ్య రూపంలో ఆంజనేయుడు ప్రత్యక్షమయ్యాడు. భీముడు వెంటనే నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆంజనేయుడు అన్నాడు, గర్వం నీకు తోడైతే శక్తి వృథా. వినయం ఉన్నవారినే శక్తి కాపాడుతుంది. పువ్వు తీసుకెళ్ళు, ద్రౌపది ఆనందం కోసం అని ఆశీర్వదించాడు.